కేదారేశ్వరి వ్రతము మంగళహారతి పాటలు. హారతులిద్దామా కేదారి గౌరమ్మకు, హారతులిద్దామా కేదారి గౌరమ్మకు. రారే మగువలారా శ్రీ గౌరీ శంకరులకు దీపావళి నోములు పూజ చేసదము కేదారేశ్వరునికి. హారతులిద్దామా అమ్మలారా రండి శ్రీ గౌరీ శంకరులకు హారతులిద్దామా. అలనాడు పార్వతి చేసేను ఈ వ్రతము పతిలోన సగభాగము కోసము. అలనాడు చేసేను పార్వతీదేవి ఈ వ్రతము పతిలో సగభాగము కోసము. ఇలనాడు పడతులు చేసేరు ఈ వ్రతము పసుపు కుంకముల కోసము. అలనాడు పార్వతి చేసేను ఈ వ్రతము పతిలో సగభాగము కోసము. ఇలనాడు పడతులు చేసేను ఈ వ్రతము పసుపు కుంకముల కోసము. పాలవెల్లిని కట్టి పద్మాల ముగ్గులు వేసి, పాలవెల్లిని కట్టి పద్మాల ముగ్గులు వేసి మర్రి ఆకుల ఆసనమేసి మహిమాన్వితమైన గౌరీదేవిని నిలిపి, మహిమాన్వితమైన గౌరీదేవిని నిలిపి, మనసార గౌరీదేవిని నిలిపి హారతులిద్దాము రారమ్మ కేదారి గౌరికి హారతులిద్దాము రారమ్మ పడతులారా. దీపావళి నోములు పూజలు చేసి కేదారేశ్వర స్వామికి కేదారి గౌరమ్మకు హారతులిద్దామా పడతులారా రండి. మల్లెలు మొల్లెలు సంపంగిలు తెచ్చి మంచి గంధము శ్రీగంధ చందనమెట్టి తంగేడు తామెర పూలు తల్లి కర్పించి పూజ చేద్దామా పార్వతీ పరమేశ్వరుని తలిచి పట్టుదారము తెచ్చి 21 వరసల పోగుదారమును ముళ్ళు వేసి కంకణములు తోరణాలు కట్టుకుందామా. మణికట్టు పైన తోరణాలు కట్టుకుందామా. 21 పోగుల తోరణాలు చేసి కరమునకు కంకణములు కట్టుకుందామా. మనసార కేదారి నోములు నోచుకుందామా రండి పడతులారా. కేదారేశ్వర స్వామిని కేదారి గౌరమ్మను పూజిద్దామా. కేదారి వ్రతమునకు తోరాలే కంకణాలు దైవాలని నియమముగా పూజలు చేసెదమా. నిష్టతో నిన్నే కొలుతుము తల్లి పార్వతీ పరమేశ్వరుల రూపము మదిలో తలచి తోరాలే శివ పార్వతులని మదిలోన తలచి గుమ్మడి కాకర కూరలు పళ్ళు పలహారాలు పరమాన్నము పాయసంబులు గారెలు బూరెలు పెడుదామా. గుమ్మడి కాకర కూరలు పళ్ళు పలహారాలు పరమాన్నం పాయసంబులు గారెలు బూరెలు పెడుదామా పార్వతి పరమేశ్వరులకు మనసారా.